Hi friends, welcome to Manu properties in Nellore. ఈరోజైతే మీ ముందుకైతే ఒక మంచి కాన్సెప్ట్ అండ్ మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చామండి. కాన్సెప్ట్లోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన నెల్లూరులో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ గురించి, అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్ గురించి, హౌసెస్ గురించి అయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అండ్ రియలబుల్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఇంకా కాన్సెప్ట్లోకి వెళ్ళినట్లయితే మనలో చాలామందికి సిటీ అవుట్స్కట్స్లో ఆహ్లాదకరమైన ప్రదేశంలో గెస్ట్ హౌస్ని కన్స్ట్రక్షన్ చేసుకోవాలని కోరిక ఉంటుంది కదా. కానీ దానికి అనుకూలమైన ప్రదేశం ఎక్కడా అని ఆలోచిస్తున్నారా? ఒకవేళ ప్రదేశం దొరికినా కానీ, అంటే ఆ ప్లేస్ దొరికినా కానీ కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ మన నెల్లూరు అవుట్స్కట్స్లో కేవలం ముప్పై ఐదు వేలల్లో, అంకణం ముప్పై ఐదు వేలల్లో ఒక మంచి గెస్ట్ హౌస్కి అనుకూలమైన ప్రదేశాలు అయితే ఉన్నాయండి. అవి ఎక్కడో కాదండి, మన సిటీ అవుట్స్కట్స్లో నెల్లూరుకి నుంచి నెల్లూరు నుంచి పొదలకూరుకి వెళ్ళే రోడ్డు ఉంది కదండి, ఆ రోడ్డు నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో గెస్ట్ హౌస్ల కోసము ఒక ప్రత్యేకమైన ప్లేస్ అయితే ఉంది. ప్రత్యేకమైన ప్లేస్ అని ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ఆల్రెడీ నాలుగైదు గెస్ట్ హౌస్లు అయితే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఒకసారి గెస్ట్ హౌస్ అండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. కేరళ మోడల్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. లోపల అయితే సూపర్ అమ్యూనిటీస్ సూపర్గా ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్ కూడా లోపల ఉందండి. ఇంకా చాలా చాలా అమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా దూరంగా కనిపిస్తుంది కదండి, అది ఇంకో గెస్ట్ హౌస్ అండి. అక్కడ వైట్ కలర్లో ప్రహరీ గోడ కనిపిస్తుంది కదా, చుట్టూ చెట్లు, అది ఇంకొక గెస్ట్ హౌస్ అండి. ఇంకపోతే మనకి సేల్కున్న ఫ్లాట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. మొత్తం ఏడెనిమిది ఫ్లాట్లు ఉన్నాయి. వాటర్లో అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇంక నాలుగు ఫ్లాట్లే ఉన్నాయండి. ఈ ఫ్లాట్ల గురించి వచ్చినట్లయితే ఇదో ఒక్కోటి వచ్చి వంద నుంచి నూట పది అంకణాలు అయితే ఉన్నాయండి. అంకణం కాస్ట్ ఓన్లీ ముప్పై ఐదు వేలేనండి, జస్ట్ ముప్పై ఐదు వేలేనండి. కన్స్ట్రక్షన్కి అయితే రెడీగా ఉంది. చుట్టూ పార్టీషన్ కూడా చేస్తున్నారు. చుట్టూ పహారీ గోడ కూడా కన్స్ట్రక్షన్ అయితే అయి ఉందండి. సో మీరు వచ్చి మీకు కావాల్సిన విధంగా గెస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని, అలాగే ప్లాంటేషన్ చేసుకొని, అదేవిధంగా మీరు ఆర్గానిక్ రూపంలో వెజిటేబుల్స్ కూడా హ్యాపీగా పండించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చండి. వీకెండ్స్లో వచ్చి, వీకెండ్స్లో ఏముంది, డైలీ అయినా వచ్చి మీరు, ఎందుకంటే ఇది నెల్లూరుకి పెద్ద దూరంలో ఏం లేదు, నెల్లూరుకి దగ్గరలో ఉంది కాబట్టి మీరు వచ్చి మీకు కావాల్సినవి అన్నీ చూసుకుని వెళ్ళొచ్చండి ఇక్కడ. ఒకవేళ మీకు కానీ కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే, మీకు కానీ కావాల్సి ఉంటే కింద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మన ఛానల్ అనే దాన్ని సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు please. Thank you, bye bye.